భారత్ మాతా కీ జై. శ్రీరామ్ వర్ధిల్లాలి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ.
జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం శ్యామ్ ప్రసాద్ గారి
ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలను. భారత్ మాతా కీ.
జై.
కొనసాగిద్దాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను. అమర్ high doctor Shyama Prasad Mukherjee. Amar high doctor Shyama Prasad Mukherjee. Bharat Mata key. Bharat Mata key. Bharatiya Janata party. Bharatiya Janata party.
ఒకడు హైదరాబాద్ పోయిండు, ఒకడు మార్కెట్లో ఉన్నా అంటున్నాడు.
అంటే పండుగ ఇలా చేస్తున్నట్లు మిగతా ఆడవాళ్ళు కాదు, పెద్ద పండుగ.
ఆకాశం ఇవాళ మార్కెట్కి పోవద్దు.
ఏం మార్కెట్? ఇంకా మార్కెట్ ఇంకా మార్కెట్ ఇంకా స్ట్రీట్
ఏడు తింటారు.
అన్న, ఇగోండి ఫోన్ వస్తుంది.
పురుగులు తిన్నట్టు.
మరి ఈరోజు నూట ఇరవై ఐదవ జయంతి శ్యామప్రసాద్ ముఖర్జీ గారిది. మరి దాని సందర్భంగా భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ కార్యాలయంలో వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి పెద్దలు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు ముఖ్య అతిథిగా రావడం, మరి అదేవిధంగా మా యొక్క ప్రధాన కార్యదర్శులు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి అన్నగారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ. శ్యామా ప్రసాద్ ముఖర్జీ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, ముఖర్జీ గారు ఒక ప్రముఖ న్యాయవాది, విద్యావేత్త. తన ముప్పై మూడవ సంవత్సర వయసులోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ఘనత ఆయనకు దక్కుతుంది. ముఖ్యంగా భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు, దేశ సమగ్రత ఐక్యత కోసం ఆయన ప్రజలలో ఐక్యమత్యం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పునరుద్ధరించాలని ఆ సంకల్పంతో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు మొట్టమొదటి కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్లో భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఏదైతే దేశానికి ముప్పుగా భావించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ అది ఎప్పుడైనా ప్రమాదకరమని ప్రభుత్వానికి నిలదీసి తన మంత్రి పదవికి రాజీనామా చేసి ఆయన కశ్మీర్ పోవడం జరిగింది. ముఖ్యంగా ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నై చెలేగా నై చెలేగా అని ఆ నినాదంతో ఆయన పోరాటం చేసి ఆయన ఏదైతే మరణించడం కూడా ఒక మిస్టరీగా, అది కా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ విధంగా ఆయన మరణించిండో అది తెలియజేయడం అప్పుడు తెలియలేదు. ముఖ్యంగా ఆయన ఆశయం ఏదైతే ఉందో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని, దాన్ని వారి ఆశయానికి అనుగుణంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. మరియు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వారి ప్రభుత్వం ఉన్నప్పుడు కశ్మీర్ని కశ్మీర్ కొంత భాగాన్ని పాకిస్తాన్కు అప్పనంగా ఇవ్వడం జరిగింది. ఆక్రమిత కశ్మీర్ మళ్ళీ మన భారతదేశంలో కలవడమే లక్ష్యంగా ఏదైతే మొన్నటి ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆక్రమిత స్థావరాలపైన ఉగ్రవాదుల దాడ దాడులపైన ఆపరేషన్ సింధూర్ ద్వారా మన సత్తా ఏంటిదో పాకిస్తాన్కు తెలియజేయడం జరిగింది. అంటే మొత్తం మీద ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్యామాప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా వారి జీవిత కోరిక ఏదైతే ఉండేనో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, ఆ తర్వాత ఆక్రమిత కాశ్మీర్ పాకిస్తాన్ ఆక్రమించిన మన కాశ్మీర్ని కూడా మళ్ళీ తీసుకురావడమే లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో నాయకులు కార్యకర్తల మధ్యన ఈ కార్యక్రమం చేయడము నిజంగా ఈ సందర్భంగా అర్బన్ మరియు నిజామాబాద్ జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి
జై.
సాధిద్దాం, సాధిద్దాం.
శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామా ప్రసాద్ ముఖర్జీ అమర్ హై. భారత్.